హాయ్ అండి, welcome to Deviji channel. ఈరోజు మన కర్రీ వచ్చేసి సొరకాయ టమాటా కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. ఈ కర్రీ వచ్చేసి రైస్, పూరి, చపాతీల్లోకి చాలా బాగుంటుంది. మరి దీనికి కావలసినవి చూసేద్దామా? ముందుగా సొరకాయ, మూడు టమాటాలు, రెండు ఆనియన్స్, మూడు పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు, పోపు దినుసులకి ఆవాలు, జీలకర్ర, కొద్దిగా మినపప్పునైతే తీసుకున్నాం. ఇవన్నీ కట్ చేసి రెడీ చేసి పెట్టుకోవాలి. అలాగే ముందుగా ఒక గిన్నె తీసుకుని స్టవ్ పై పెట్టి స్టవ్ ఆన్ చేసుకోవాలి. మనం ఏ గిన్నెలో తయారు చేస్తున్నామో మీకు ఏది ఈజీగా అనిపిస్తుందో అదైతే తయారీకి కావాల్సిందైతే తీసుకోండి. నేనైతే కుక్కర్లో రెడీ చేసుకుంటున్నా, తొందరగా అవ్వాలని. నేను కుక్కర్ గిన్నె తీసుకుని స్టవ్ పై పెట్టి స్టవ్ ఆన్ చేసుకుని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకున్నా. ఆయిల్ వీటెక్కిన తర్వాత పచ్చిమిర్చిని, కరివేపాకుని, పోపు దినుసులని వేసి ఇలా వేపించుకుంటున్నా. చూడండి, ఇవి వేగిన తర్వాత ముందుగా సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ముక్కలను వేసి వేపించుకుంటున్నా. ఆనియన్స్ ముక్కలు వేగిన తర్వాత మనం కొద్దిగా ఒక స్పూను అల్లం పేస్టు వేసుకోవాలి. మీరు అల్లం పేస్ట్ని ఇష్టపడే వాళ్ళైతే వేసుకోండి, ఇష్టం లేని వాళ్ళు వేసుకోవాల్సిన అవసరం లేదు, అది మీ ఇష్టం. ఇంకా ఇప్పుడు ఇది బాగా వేగిన తర్వాత మనం చూడండి, మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న సొరకాయ ముక్కల్ని కూడా వేసి ఇలా మూత పెట్టి ఒక వన్ మినిట్స్ అయితే ఉంచాలి. ఈ సొరకాయలోని వాటర్ శాతం ఎక్కువ ఉంటుంది కదా, ఇలా మనం మూత పెట్టి ఉడికించడం వల్ల వాటర్ దిగుతుంది. ఇప్పుడు మనము ఒక స్పూన్ కారము, ఒక స్పూన్ సాల్టు, చిటికెడు పసుపు వేసి అలాగే టమాటా కూడా వేసి కలిపి మూత పెట్టి మళ్ళీ విజిల్ పెట్టకుండా మూత పెట్టాలి. ఇక్కడ ఇలా వన్ మినిట్స్ మళ్ళీ మూత తీసి కలిపి మనకి చూడండి, కొద్దిగా వాటర్ వేస్తే సరిపోతుంది, ఎక్కువ వాటర్ వేయవలసిన అవసరం లేదు. నేనైతే వేసానన్న పేరుకి పావు వంతు అయితే వేసి ఒక రెండు విజిల్ వచ్చిన తర్వాత చూస్తే కర్రీ అయితే ఇలా రెడీ అయిపోయింది. చూడండి, ఎంతో టేస్టీ అయిన ఈ కర్రీ ఫైవ్ మినిట్స్ ఫైవ్ మినిట్స్లో అయితే రెడీ అయిపోతుంది. ఇంకా ఆవిరిపోవడానికి ఒక ఫైవ్ మినిట్స్ అయితే పడుతుంది. మొత్తం టెన్ మినిట్స్ టైం అయితే పడుతుంది. ఎంతో టేస్టీ అయిన ఈ కర్రీ మీకు నచ్చితే ఒక్కసారి ట్రై చేసి చూడండి. అలాగే ఎలా వచ్చిందనేది కామెంట్ బాక్స్లో తెలపండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే మరిన్ని వీడియోలు మీకు రావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలి. అలాగే ఒకసారి ట్రై చేయండి. అలాగే మన ఛానల్కి ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్.